ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత దేవతల అనుగ్రహంతో సింహ రాశి వారికి నాలుగు అతిపెద్ద సంఘటనలు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. సింహ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశిలోకి మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారికి ఈ సమయం నుండి కూడా దేవతల అనుగ్రహంతో మీ జీవితంలో నాలుగు అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా సింహరాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో సింహరాశి వారు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నూటికి నూరు శాతం అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది వరిస్తుంది. అలానే సింహరాశి వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో చాలా వరకు అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా ఈ మాసంలో కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే భయపడవలసిన అవసరం ఏదీ లేదు. విద్యార్థులు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యలో మీరు ఆశించిన ఫలితాలు ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు రాసేటువంటి ప్రవేశ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు మనం గమనించినట్లయితే వీరిలో చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక కార్యక్రమాన్ని ఎంతో సమర్థవంతంగా ముందుండి నడిపించేటువంటి శక్తి అనేది ఈ సింహరాశికి సంబంధించిన విద్యార్థుల్లో అధికంగా కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగా మీరు ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వడ్డీతో సహా తీర్చేయడం జరుగుతుంది. వ్యాపార పరంగా నూతన పార్ట్నర్ల ప్రవేశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల ప్రవేశం కారణంగా వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు.
అలానే వ్యాపార పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పూర్తి చేయడానికి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఏవైతే నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో ఆ పెట్టుబడులు పెట్టడానికి చేసేటువంటి రుణ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. అలానే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూసే ఉద్యోగస్తులు తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా మీరు కోరుకున్నటువంటి ఫలితాలు ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా ప్రయత్నిస్తూ ఉన్నారో వారు ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తలు వినబోతున్నారు. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన సహాయం అంతా కూడా మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగంలో వ్యవహరించుకునేవారు పరిశ్రమల పరంగా దినదిన అభివృద్ధి ఉంటుంది. పరిశ్రమలకు సంబంధించి నూతనంగా దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ కానీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పర్మిషన్లు, గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో అంచనా వేసిన లాభాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి అస్సలు వెళ్ళవద్దు. ఈ సమయంలో అసలు కలిసి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. సింహరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే ఏర్పడతాయి. ముఖ్యంగా కుటుంబంలో ఏవైతే వివాదాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య కానీ లేదా తోబుట్టువులతో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. ఈ సమయంలో చేసేటువంటి సంతాన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా త్వరలోనే శుభవార్తలు వినబోతున్నారు. సింహరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే అటువంటి వారు ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వివాహ విషయంలో పెడుతున్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి మీరు అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కానీ ఈ సమయంలో అవన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా పేరు ప్రఖ్యాతులకు ఎటువంటి లోటు ఉండదు. దినదిన అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు.
అలానే రాజకీయ పరంగా మీపై వేసిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ చేసుకోవడం వల్ల ప్రజల్లో మరింత బలాన్ని చేకూర్చుకోవడంలో సహాయపడుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి అధికంగా ఉంటాయి. నమ్మిన వారు మోసం చేయడం, అలానే కొంతమంది మాటలు నమ్మి కొన్ని ఇన్వెస్ట్మెంట్లో పెట్టడం వల్ల అవి లాస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కళారంగంలో వ్యవహరించుకునేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కాంట్రాక్ట్ రంగంలో మీరు కోరుకున్నటువంటి టెండర్లు అనేవి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా గృహం నిర్మించుకోవడానికి కానీ లేదా కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు శుక్రవారం, మంగళవారం క్రమం తప్పకుండా ఇంట్లో మణిద్వీప వర్ణన కనుక పారాయణం చేసినట్లయితే ఏవైతే గృహ సంబంధిత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి తొందరలోనే నూతన గృహాన్ని కొనుగోలు చేయడం కానీ లేదా నిర్మించడం కానీ పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. సింహరాశి యొక్క అధిపతి సూర్యుడు. సూర్యుడు యొక్క అనుగ్రహం కొరకు ఈ రాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా మన వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.